Hi friends, welcome back to our channel. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి mushroom pulao అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఈజీగా mushroom pulaoని ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. Mushroom pulao prepare చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి.
Mushroom pulao prepare చేసుకోవడానికి ముందుగా mushroom అయితే తీసుకున్నాను కొద్దిగా. వీటిని చక్కగా సాల్ట్ వేసి హాట్ వాటర్లో కడిగి తీసుకోండి, అప్పుడు మనకు బాగుంటాయి. సాల్ట్ వేసి అయితే కడగాలి. సో mushroom pulao prepare చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు హోల్ గరం మసాలా దినుసులు, అలాగే ఒక 2-3 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్, కొద్దిగా ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరుక్కొని పెట్టుకోండి. అలాగే ఒక టమాటో అండి పెద్ద సైజుది, కట్ చేసుకున్న కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనాను కూడా కట్ చేసి పెట్టేసుకోండి. సో మనం ఇప్పుడు పులావ్ తయారీ విధానం చూసేద్దాం. చూస్తున్నారు కదా, బాండీలో వచ్చేసి కొద్దిగా నెయ్యి తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా తీసుకున్నానండి. నెయ్యి తీసుకుంటే మనకి పులావ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి కదా. సో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని అయితే తీసుకున్నాను. సో ఇది మనకి కాస్త చక్కగా హీట్ అయిపోవాలి ఆయిల్ అలాగే గీ వచ్చేసి. సో ఈ విధంగా ఆయిల్ గీ చక్కగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులను అయితే వేసేసుకుందాము. ఎప్పుడైనా పులావ్ కానీ బిర్యానీ కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు సో పోపులోనే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ లేదంటే 1 టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ టేబుల్ స్పూన్ కానీ లేదంటే 1 టేబుల్ స్పూన్ కానీ జీలకర్ర వేసేసుకోండి. మనకి చక్కగా అరుగుతుంది కూడా. మీరు తీసుకున్న ఫుడ్ వచ్చేసి మనకి చక్కగా అరుగుదల అనేది ఉంటుంది జీలకర్రతో. సో నేను ఎప్పుడూ కూడా బిర్యానీలో కానీ లేదంటే పులావ్స్లో కానీ జీలకర్ర అయితే మస్ట్ అండ్ should వేస్తానండి. సో ఈ విధంగా మనం వేసిన హోల్ గరం మసాలా దినుసులు వచ్చేసి చక్కగా మనకి వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేసుకుందాము. సో ఒక 3-4 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోండి. అవి కాస్త చిటపటలాడుతూ ఉంటాయి కదా, సో నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి కాస్త పచ్చిమిర్చి అనేది ఆయిల్లో వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా తరుక్కొని వేస్తే మనకి ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఆనియన్స్ని అయితే వేపుకోవాలి.
ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోండి. ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది మనకి. మసాలా దినుసులు ఆయిల్లో గీలో అలా వేగుతూ ఉంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. సో మనం ఎప్పుడు కూడా ఇష్టంగా చేస్తే మనకి వంటలు అనేవి అంత టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వేసిన ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలి. సో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. స్పెషల్గా ఎప్పుడూ చేసే రొటీన్గా వైట్ రైస్తో కాకుండా నేను ఈరోజైతే బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. బ్రౌన్ రైస్తో mushroom pulao అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో వీటిని మినిమం ఒక 3-4 గంటలు అయితే నానబెట్టేశాను. బ్రౌన్ రైస్ కదా, ఎంత బాగా నానితే అంత బాగుంటుంది రైస్ అయితే. సో రెగ్యులర్గా బ్రౌన్ రైస్ తీసుకుంటూ ఉంటాము. సో అందుకనే నేను ఈరోజు వచ్చేసి బ్రౌన్ రైస్తోనే పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వరకు అయితే నానబెట్టేశాను. రైస్ చక్కగా నానిపోయింది. 1 గ్లాస్ అయితే తీసుకున్నాను రైస్. చూడండి, mushroom అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేశాను. మరీ చిన్నగా కట్ చేయకూడదు, జస్ట్ mushroomలో 2 పీసెస్ అలా చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారా? సో మనకి ఆనియన్స్ అనేవి చక్కగా వేగిపోయాయి. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పులావ్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ అలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. మనం పులావ్స్ కానీ బిర్యానీస్ కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే మనకి రైస్ అనేది చక్కగా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, పసుపుని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటోని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటోని యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, టమాటోని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. ఓకే, సో చూస్తున్నారు కదా, సో మూత తీసేద్దాము. మూత తీసిన తర్వాత టమాటా అయితే కాస్త మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఫస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ వేసేసుకొని చక్కగా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో అంతా కలిసిపోయేలాగా అయితే కలుపుకోండి ఫస్ట్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడరు, అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పొడి ఒక చిటికెడంత వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు. అన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినవే అండి, ఎప్పుడు కూడా నేనే ప్రిపేర్ చేస్తూ ఉంటున్నాను. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా. సో ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాం కదా. ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ తినేవాళ్ళైతే ఇంకొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా మీడియంగా చేస్తున్నాను. సో మనం తీసుకున్న మసాలాలకి, గరం మసాలా పొడులకి, వేసిన పచ్చిమిర్చికి చక్కగా టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క 1 మినిట్ మనం వేసిన మసాలాలన్నీ కాస్త వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఒక 1 to 2 minutes మనం వేసిన మసాలాలు చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి కడిగి తీసుకున్న mushroom ముక్కలని వేసేసుకుందాం. mushroom పీసెస్ని యాడ్ చేసిన తర్వాత అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు.
అసలు పులావ్స్ చేయని వాళ్ళు కూడా ట్రై చేసినా కూడా అంత టేస్టీగా వస్తుందండి. నేను వేసిన మసాలాల ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. సో నేను చేసిన మసాలాలు కూడా టేస్ట్ అంత బాగుంటాయి. సో ఈ విధంగా అంతా కూడా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేద్దాము. సో ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా మష్రూమ్స్కి మనం వేసిన మసాలాలన్నీ కూడా పట్టి మంచి సువాసన అయితే వస్తుందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ని ఉడికించుకోవడానికి వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. సో రైస్ 1 గ్లాస్ కాబట్టి 3 గ్లాసెస్ వాటర్. చూస్తున్నాం కదా, 3 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసాము కదా. ఒకసారి కలుపుకుందాము. ఈ టైంలో మీరు సాల్ట్ గిన చెక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. టేస్ట్ చూసి సాల్ట్ గిన తక్కువ అయినట్లయితే వేసేసుకోండి. సో ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు బ్రౌన్ రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. 1 గ్లాస్ వరకు బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. ఇలా ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకోండి. మరొకసారి అంతా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి మనం మామూలుగా రైస్ని ఏ విధంగా ఉడికించుకుంటామో ఉడికించుకుంటే సరిపోతుంది. మన పులావ్ రెడీ అయిపోతుంది. So wait and see. మరి మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, రైస్ అనేది చక్కగా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇది ఇలాగే కదపకుండా వదిలేద్దాం.
సో మరొకసారి మూత తీసి చూద్దాము. సో ఇంకాస్త వాటర్ అయితే ఉంది. అది చక్కగా ఎగిరిపోయేంత వరకు కూడా మనం రైస్ని ఉడికించుకోవాలి. సో ఇంకొక 3 to 4 minutes మూత పెట్టేద్దాం. సో మరొకసారి మూత తీసి చూపిస్తున్నా. ఆల్మోస్ట్ చూడండి, mushroom pulao రెడీ అయిపోయింది. సో మీకు కలర్ బాగా కనిపిస్తుందా చూడండి. mushroom కూడా చాలా చక్కగా కుక్ అయిపోయాయి. సో మనకైతే చక్కగా ఉడికిపోయింది రైస్ అయితే చక్కగా. సో మనం ఎప్పుడు కూడా అప్పుడే దింపేసి అప్పుడే తీసుకోకూడదండి. సో మూత పెట్టేసి ఆ లోపల ఉన్న ఆవిరి అనేది పోతే మనకి చక్కగా రైస్ అనేది బాగా వస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 to 15 minutes మనం వెయిట్ చేస్తే కాస్త చల్లారిపోయాక మనకి రైస్ అనేది చక్కగా కనిపిస్తుంది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసుకొని సో ఒక 5 మినిట్స్ తర్వాత మీకు సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసి చూపిస్తాను.
3.
సో మన mushroom pulao అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. బ్రౌన్ రైస్తో mushroom pulao చూస్తున్నారు కదా, బ్రౌన్ రైస్తో mushroom pulao అయితే రెడీ అయిపోయింది.
మష్రూమ్స్.
ఇవి వచ్చేసి మష్రూమ్స్. రైస్ అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. సో మనం పక్కన ఇలా ఆనియన్స్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, mushroom pulao రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఓకే, సో మీరు కావాలనుకుంటే వైట్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ రైస్తో ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది.
యమ్మీ యమ్మీగా ఉందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పక్కన రైతా కూడా ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.